దైవజనులందరూ అసలి కాదు. యేసుక్రీస్తు వారు వచ్చేటప్పటికి ఈ నకిలీ దైవజనులు మెజారిటీ అవుతారు, వాళ్ళు అసలీ దైవజనులు మైనారిటీ అవుతారు. ఇది కూడా మీరు గమనించాలి. తర్వాత యేసుక్రీస్తు వారు చెప్పినట్టు ఇరుకు మార్గం ఉన్న కొందరే ప్రవేశిస్తారు. విశ్వాసులు కూడా ఈ మైనారిటీ విశ్వాసులు మైనారిటీ దైవజనులతో ఉంటారు. మెజారిటీ విశ్వాసులు వాళ్ళు కూడా సోకాల్డ్ విశ్వాసులు, పేరు పొందిన క్రైస్తవులు, వాళ్ళు ఈ పేరు పొందినటువంటి దైవజనుల దగ్గరే ఉంటారు. కాబట్టి మనం తేల్చుకోవాలి, మీరు చేసే సేవ, మీరు చెప్పే బోధ, మీరు జీవించే జీవితం రేపు ఆయన తీర్పు ముందు నిలబడగలగాలి. ఇది అంతిమమైనటువంటి పరీక్ష. గమనించండి. యూట్యూబ్లో ఎన్ని సబ్స్క్రిప్షన్స్ వచ్చినాయి, యూట్యూబ్లో ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, ఎంత వైరల్ అయింది, ఇది ప్రమాణం కాదు. ఎంత పెద్ద బిల్డింగ్ కట్టావు, ఇది ప్రమాణం కాదు. అది మహాదేవుని మందిరమా లేక దేవుని మహామందిరమా? I don't know. మహా ఎక్కడ పెట్టాలో నాకు తెలియదు, మీరే ఆలోచించుకోండి. ఎంత బడా బిల్డింగ్ కట్టావు అనేది కాదు, అది ప్రమాణం కాదు కొత్త నిబంధనలో. సొలొమోను తర్వాత దేవుడు ఎవరిని దేవాలయం కట్టమని చెప్పలేదు. పాత దేవాలయాన్ని మరమ్మతులు చేశారు, జెరుబ్బాబెలు కట్టాడు, అది కూడా పోయింది. అది కూడా రాయి మీద రాయి లేకుండా దొర్లించబడుతుందని చెప్పేశాడు ఆయన. ఆ తర్వాత ఎవరికి చెప్పలేదు ఆయన. కట్టవలసింది దైవజనులు ఏ దేవాలయాన్ని అంటే ఆత్మ సంబంధమైన మందిరాన్ని విశ్వాసులనే సజీవ రాళ్లతో ఆత్మ సంబంధమైన మందిరాల్ని కట్టాలి పేతురు పత్రిక ప్రకారం. సో మీరు కట్టవలసినటువంటి మందిరాలు ఏమిటంటే విశ్వాసుల జీవితాలు. ఎందుకంటే ఒక్కొక్క జీవితం ఒక్కొక్క మందిరం, ఒక్కో విశ్వాసి ఒక్కో నడిచే దేవాలయం. అదే పౌలు చెప్పాడు స్పష్టంగా, యేసుక్రీస్తు వారు చెప్పారు, మనలో ఆయన నివసిస్తున్నాడు, మనము దేవుని ఆలయం. కనుక మొదట మన మనసులోంచి ఈ అపోహల్ని తొలగించుకోవాలి. పెద్ద పాస్టర్లు, పెద్ద దైవజనులు అని వాడడం మానేయాలి మనం. మన పదజాలంలోనే మార్పు రావాలి.
There is no పెద్ద దైవజనుడు, there is no పెద్ద పాస్టర్, అంతే. ఒకే ఒక పెద్ద పాస్టర్ ఉన్నాడు, ఆయన పేరు యేసుక్రీస్తు. ఆయన ప్రధాన కాపరి, ఆత్మల ప్రధాన కాపరి. There is one and only పెద్ద pastor, that is Jesus Christ. మిగిలిన వాళ్ళందరూ కాపర్లే, దైవజనులే, అందరూ ఒకటే. కనుక ఇది మనం మానేయాలి. పెద్ద కులం నుంచి వస్తే పెద్ద పాస్టర్ అయిపోతున్నాడు ఇప్పుడు. తర్వాత పెద్ద బిల్డింగ్ కడితే పెద్ద పాస్టర్ అయిపోతున్నాడు. పెద్ద కాంగ్రిగేషన్ ఉంటే, జనాభా ఉంటే పెద్ద పాస్టర్ అయిపోతున్నాడు. నో, దాన్ని బట్టి కాదు. యేసుక్రీస్తు వారు కూడా బహిరంగ సభల్లో మాట్లాడారు. యేసుక్రీస్తు వారు మాట్లాడినప్పుడు ఐదు వేలు, ఏడు వేలు ఇలాగ వేలకు వేలు వచ్చి కూర్చున్నారు. కానీ చివరికి ఆయన వెళ్ళేటప్పటికి మిగిలిన శిష్యులు ఐదు వందల మందే. ఏమందాం ఇన్ని పెద్ద పాస్టర్ అందామా వద్దందామా? పది రోజుల్లో ఆత్మను పంపించినప్పుడు పెంతెకోస్తున్నాడు, మిగిలిన్నది నూట ఇరవై మంది, మూడు వందల ఎనభై మంది మిస్సింగ్. చివరికి ఆయన పని చేయించుకుంది పన్నెండు మందితో. పెద్ద పాస్టర్ కాదంటారైనా? దైవజనుణ్ణి అందరూ దైవజనుల్ని సమానంగా గౌరవించాలి. అది కులం, అది బలం, అది ధనం, ఈ మూడు ఒక పాస్టర్ని పెద్ద ఇవి చేయవు అన్న విషయం మనం వాక్యానుసారంగా అవలోకనం చేసుకోవాలి. ఎందుకో కానీ మనకు తెలుసు చాలా విషయాలు. సమాజం కోసం మనం కొన్ని పనులు చేస్తాం, అది మానేయాలి. యేసుక్రీస్తు వారిలోనూ అపోస్తలుల్లోనూ మనుషుల్ని సంతోషపెట్టేటువంటి స్వభావం లేదు. ఆయన మొహమాటము లేనివాడని, సత్యమే పలుకుతాడని, దేవుని వద్ద నుంచి వచ్చినవాడని సాక్ష్యం పొందాడు ఇతరుల ద్వారా. మేము మనుషుల్ని సంతోషపెట్టడానికి కాదు, దేవుణ్ణి సంతోషపెట్టడానికే ఆత్మ ఇచ్చిన మాటలతో మీ దగ్గరికి మాట్లాడడానికి వచ్చామని అపోస్తలులు చెప్పుకున్నారు. ఇది మనం అలవర్చుకోవాలి. ఎప్పుడైతే మనం డబ్బా కొట్టడం మానేస్తామో వీళ్ళు పెద్దోళ్ళు మళ్ళీ చిన్నోళ్ళు అయిపోతారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకో మాట కూడా చెప్తున్నాను నేను. ఈ పెద్ద పాస్టర్లు మీకు అప్పుడప్పుడు కబురు పెడతారు, బ్లేజర్ ఇస్తామనో అంటే కోటు, కవర్ ఇస్తామనో, అందులో డబ్బులు ఉంటాయి, మీరు వెళ్ళకూడదు. వాక్యం దొరికితేనే వెళ్ళాలి. ఈ రోజున